ఏటబే అది పెట్టుకొని కూర్చున్నావు సభ ముందు కూర్చున్నట్టు.
ఏం చేయమంటారా? పాట పాడమని పాడ్డాడు.
ఆడు
కొట్రా బీట్ మరి మంచి బీట్ కొట్టారా?
మరి పాడు మరి.
సింగర్స్కో జబ్బు ఉంది కదరా, పాడమంటే మాత్రం గొంతు బాగోలేదు.
అదే ముందు
వీడు చిన్నప్పుడు నుండి ఇంతే కదా.
ఓరు ఓరు ఊరుకోరా ఓరు, ఆ మువ్వలో తెగిపోయారా?
అదే మురిపించే మువ్వా.
అరే తప్పు తప్పు తప్పు, ఇక్కడ వాడకూడదు అది.
అదే అదే అదే
మాయ మెరిపించేమోరా.
అవునా? మరి చూద్దాం, మెరిపించు.
ఏయ్
నాగరాజు గారు వేసుకోండి.
ఏ దెబ్బ.
వాళ్ళు వాళ్ళు చూపులతో గలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపుతారు మర్యాద.
ఆహా
వాళ్ళు వాళ్ళు చూపులతో ప్రేమతో ప్రేమతో దింపుతారు మర్యాద.
గెలమేసి లాగి లాగి ప్రేమలోకి దించుతారు మర్యాద.
చెయ్యి పట్టబోతే జంకుతారు వింత కాదా.
మామ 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 ఏమే ఏమే మామ.
బామ్మ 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 ఏమే ఏమే బామ్మ
ఎక్కడ తగ్గరా?
సూపర్ మనం మన వయసు అయిపోయినా
ఎవడరా
ఒరే వయసు అయిపోవడం ఎట్రా?
నీ అబ్బా 60 అయిపోయింది.
ఎవడాడు?
ఒరే తలలు బోడైనా తలపలు బోడవరా.
అది కరెక్ట్.
ఒరే బోర్డు తలలు ఎవడరా బోర్డు గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
ఓరే వీటితో పెద్ద సమస్య చెప్పమంటావా? జుత్తుకి రంగేసుకోలేదు.
అవునా?
ఏ కెమికల్ టెస్టింగ్ తీసుకెళ్ళబే.
అవునా, నీకు వయసు పెరగలేదా నువ్వు?
ఒరే నువ్వు మర్చిపోయావా?
ఆ మేసలా రాలేదు అదొక సరిగా.
అలా కదరా నీ అబ్బా
రాదురా, నిత్య నూతన యవ్వనుండ్రా.
యవ్వనుడు
కాదు, నీకు విషయం మర్చిపోయావు. ఇది చిన్నప్పుడు ఆవు మూతి నాకేసింది, మీసాలు జుత్తు అన్నీ లేటుకు వచ్చాయి.
అమ్మ అది సంగతి.
అది కారణం వచ్చాయి.
గడ్డం అన్నీ లేటుగా వచ్చాయి, అది సంగతి.
అందరికీ
ఎందుకు బే ఉన్న జుత్తు రాలిపోయాడు రంగు వేసుకొని నువ్వు ఎందుకురా కూలిపోతారు?
మా తల చూడరా, అరే విగ్గురా, విగ్గులో ఉంటారా మా తల.
చాలా విగ్గే, రంగు రాసుకుంటే అన్ని విగ్గే.
అది రంగు అంటావు,
మరి
ఇంకా రంగు గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను చెప్తున్న పాయింట్ అంటే, రాసుకోవడం కన్నా గీసుకోవడం ఈజీ.
మరి రంగు రాయాలి కదరా.
ఇదో ఫ్యాషను, ఒక రమణ గోగుల, ఒక మణిశర్మ అంటే
ఓ సో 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 ఓ
అమ్మమ్మమ్మమ్మ, ఎక్కడికి వెళ్ళారా ఈ గుండెలు ఇంత బాగా కవర్ చేసుకుంటా అనుకోలేదురా నేను.
ఓ బాబోయ్, ఏం కవర్ చేశారు మామ.
వీడు తగ్గలేదురా చిన్నప్పటి నుండి అంతే.
ఎందుకు తగ్గలేరా?
ఆ డప్పు కొట్టినట్టు మాటలు
ఆ చిన్నప్పుడు కూడా అంతేరా, చిన్నప్పటి నుండి కూడా ఏది డామినేటింగే.
అంత డామినేషనే.
ఒరే ఎవరికి ఏమొచ్చో ఏమర్థమవుతుందో చెప్పండి అనేవాడిని.
అవును,
మీరు మూసుకుని వినేవారు, నేను చెప్పేవాడిని అంతే.
మరి ఏం చేస్తావురా వినకపోతే? నీ వయసు పెద్ద గొంతు వేసుకో మాడదావు.
నోర్మి బే. అరే ఒక మాట ఒక మాట ఒక మాట, నిన్ను సింగర్ చేసింది, నిన్ను ప్రోత్సహించింది ఎవడరా?
మరి ఏంటి ఆడు గొంతేట్రా బాబు? నువ్వా?
నేను కాదు, ఈడు.
ఓరు బాబు ఈడా?
మరి లేకపోతే మా అమ్మ మీరు నువ్వు పాడిన చెత్త పాటలు అన్నీ విని ఎంకరేజ్ చేసి చప్పట్లు కొడతాను కదరా సింగర్ అనిపించుకోవాలి కదా.
అమ్మని అబ్బా, మరి అలాగే.
నీ మిమిక్రీ
బాబాడు.
అంతెందుకు అంత నేను చెప్పేదేను.
కూడా, నీ మిమిక్రీ అలాగే కదరా. అరే
ఈరోజు నేను సినిమా ఆర్టిస్ట్గా ఉన్నానంటే కారణం ఎవడో?
మేమే కదా.
నువ్వెవడో ఈడు.
మళ్ళీ ఆడంటావు.
సో దీనికి అర్థం ఏంటంటే ఆడు చిన్నప్పటి నుండి మనల్ని శాసించి, మన దగ్గర నుండి కళని ఆశించి, మనల్ని పూర్తిగా ప్రోత్సహించి ఎంత టోల్ చేశాడు కాబట్టి ఈ
పిచ్చి పిచ్చి తిట్లు తిట్టి
ఒరే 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 ఈ గోలాపి కానీ ఒరే చాలా కాలం అయిపోయింది మనం కలిసి.
స్వాతంత్ర
అసలు నువ్వు ఎందుకు వచ్చావు వాడు చెప్పు అసలు.
మెయిన్ ఏంటంటే రా, నేను రావడం కారణం స్నేహితుల దినోత్సవం. మనం కాస్త చాన్నాళ్ళు అయింది కదా మనం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, మళ్ళీ చిన్ననాటి మాటలు కూర్చొని చోటుగా ముచ్చట్లుగా మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో వచ్చాను రా.
భలే
4వ తారీఖు స్నేహితుల దినోత్సవం, దానికోసం వచ్చాను.
అవును
అది కాకుండా నేను ఏంటంటే విశాఖపట్నంలో యాక్టింగ్ వర్క్షాప్ పెట్టారు.
అవునా,
దానికి మొదటి రోజు నన్ను ఫ్యాకల్టీగా పిలిచారు.
శభాష్.
రాకూడదు
ఏంటి నువ్వు క్లాస్ చెప్తావా? నువ్వు క్లాస్ చెప్తే నేను ఎలా ఇటు అంత హీరో పెట్టు నువ్వు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అంటే అంత దానికి వచ్చావా?
ఓరి నీ ఓరే ఓరే ఇలాగ చిటికేస్తే
ఏదో నిన్నేదో hyderabad తీసుకెళ్ళి 4 సినిమాల్లో చూపిద్దాము, ఆమె పోయే ముందు 4 సినిమాల్లో కనపడతాడని చెప్పి నేను అనుకుంటే ఎటురేటు పొగరు.
ఇప్పుడు ఆడుతూ పాడుతూ ఎటకారంగా రికార్డింగ్ చేసి స్టేజ్లు ఎక్కి ఒక నాగేశ్వర పాట డ్యాన్స్ వేసుకుని మిమిక్రీ చెప్పుకుని వాల్కాలు చేసుకున్నాడు. ఈరోజు ఎఫ్ఎం బాబాయ్కి ఎస్టాబ్లిష్ అవ్వడం, సినిమాలు వాళ్ళు చేయడం, మరి అది మనకు బాగా దగ్గర. ఒరే అంటే ఒరే అని మాట అందరు అందరు ఉండు మని మనం చెప్పనే, అందరూ ఏమని పిలుస్తారు?
అవునరా. చెప్పు చెప్పు. బాబాయ్ అని పిలుస్తారు.
బాబాయ్ గారు అంటారు.
అవును ఏరా అంటాం.
మనం ఒరే నీ అబ్బా తిర్రి అని అంటున్నాం. అంత చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని మనోడు ఒకడు వెళ్ళి ఆడికి వెళ్ళి ఎస్టాబ్లిష్ అయ్యాడంటే మరి దాన్ని క్రియేట్ అవ్వాలి కదా.
అవును అది హ్యాపీ కదా. నేను దానికే నేను మాత్రం అదే నేను చాలా గొప్ప అనుకుంటాను.
నిన్ను నాలా చేద్దాం అనుకుంటున్నాను రా.
నన్నేందుకురా, నన్ను ఇలా వదిలేరా బాబు, వద్దురా బాబు.
ఎంత నీ వయసు ఇప్పుడు?
నాకేట్రా వచ్చేసింది 65 వచ్చేసినట్టే.
60 వచ్చిందా? ఎన్ని సంవత్సరాలు నొక్కావురా?
అక్టోబర్ తోటి అయిపోయిందిరా.
ఎన్ని సంవత్సరాలు నొక్కావు?
అక్టోబర్ 64 రా, అక్టోబర్ రా.
మాకు 63 వచ్చేసిందిరా.
ఒరే 64 రా, ఎంతరా?
ఇంకో సంవత్సరం తగ్గించాడు రాడు.
నెక్స్ట్
చిన్నప్పుడు అంతా 63 అని వాడు, ఇప్పుడు
64 అక్టోబరు.
అవును ఓన్లీ మరి వదిలేదు, మనం ఏం చేద్దాం.
64లో పుట్టాను అంటున్నాడు. పోన్లే పోన్లేరా, అరే నువ్వు యంగ్ బాయ్, అరే you are సో యంగ్.
నీకు ఒరే మొదటి మరి
చాలా కాలమైంది కలిసి కాబట్టి మనం అప్పుడు శ్రీకృష్ణ రవిబారు అని చెప్పి నాటికేసేవాళ్ళం కదా.
అవును,
అవునరా అవును రోయ్.
అందులోని నేనే క్యారెక్టర్ చేశాను,
కృష్ణుడు,
కృష్ణుడు,
నువ్వే క్యారెక్టర్ చేసావు, ఆడు
నేను దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడు
ఇప్పుడు దుర్యోధన డైలాగ్ చెప్పు నువ్వు. ఒరే
చాలా ఇరకాటంలో పెట్టారురా.
ఎరగాటమేట్రా డైలాగ్ చెప్పరంటే?
రా.
అంటే అప్పట్లో ఆ స్థాయిలో చెప్పిన డైలాగ్ ఇప్పుడు చెప్పగలనా అని.
ఒరే ఒరే మరి ఏసీకా మరి
ఒరే నువ్వు అప్పటికి ఇప్పటికి ఎదిగావు కదరా, పెద్ద సినిమాలో యాక్ట్ చేస్తున్నావు, ఇంకా బాగా చెప్తావు.
అవునరా, ఎదిగాం కాబట్టి ఇప్పుడే. ఒరే మనం ఏ వయసు అప్పుడు వేసాంరా సినిమా నాటికి?
అవునరా
ఏ వయసు అప్పుడు రా?
ఎప్పుడో 20, 22 టైంలో
వేసావురా
20 కూడా కాదురా బాబు, 16, 17 వేసాం అది.
మరి వేసాం, ఏదో వేసాం మరి.
వేసాము.
అంటే ఇప్పుడు ఎంత 60కి వచ్చేసాం, 40 ఏళ్ళు దాటాం.
కాదు ఇప్పుడు ఏంటి నువ్వు చెప్పనంతవా?
ఒక్కసారి ట్రై చేస్తాం.
ఇదిగో అందులో డైలాగ్ నాకు గుర్తుకొచ్చేస్తుంది, నాకు నాలుగు మీద డైలాగ్
అడేస్తుందిరా
అమ్మ నువ్వు డైరెక్టర్ కదరా,
ఆడేస్తుంది నేను చెప్పేస్తాను.
అని
బాగా
మరి అది చెప్పు, మరి నేను
చెప్పేస్తాడు రా
కాదు డైరెక్టర్
చెప్తాను,
ఆడు చెప్పి కదా, నువ్వు
కదా.
నువ్వు చెప్పు. నువ్వు
చెప్పరా, స్టార్ట్ చంపేస్తాడు.
అవునరా, చిత్రగుప్తుడు ఎక్కడ ఉన్నాడు రా రైటర్?
చనిపోయాడు అనుకుంటాను మరి ఆ రైటర్.
అయ్యో బ్యాటర్, ఇప్పుడు ఎందుకు అలాంటి గుర్తు తెచ్చుకో.
అంటే టచ్లో లేడు, చనిపోయాడు అంటే మనకన్నా పెద్ద కదా అప్పుడు మరి.
ఓకే ఓకే సరే.
అవునవును సరే.
ఏటి సభాభవనము జగదాంబ సినిమాల్లో దగ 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 దగలాడేస్తుంది. అమ్మో అమ్మో అమ్మో, వాళ్ళకున్న బొక్కల్లాగా ఈ గదికి ఎన్ని దువ్వరాలు ఉన్నాయో, ఎన్ని దువ్వరాలు ఉన్నాయో. ఏంటిది? ఎవరది? నన్ను చూసి పత్తి చోట నుండి బయట కొట్టేస్తుంది. చెయ్యి అమ్మ బొమ్మ, అమ్మ అమ్మ ధర్మరాజు నాకు ఏటది?
అమ్మదమ్మ పోన్లే పర్లేదు చెప్పు.
ఏటి నీ మాయ, ఏటి నీది? అయినా చూద్దాం నీ మాయ ప్రపంచం ఎలాగుంటుందో. టంగ్ టడంగ్. ఏటిది? గది మధ్య నడి మధ్య నీటి గోళం పెట్టేసినాడు. ఓహో, తాళం ఆడడానికి బద్ధకం లేకుండా చేయడానికి అనుకుంటాను. ఏటిది?
ఇది బొమ్మ
ఇది బెమే. <laughs>
ఇంకోటి పెట్టేసింది.
ఏటి ఇంకోటి ఎట్టిస్తున్నారు? ఇది కూడా బెమ్మే. డబ్బులు పడిపోతాయి. పాంచాలి పంచ పిల్లవా. ఓహో, నీకు ఒక్కడే కదా మొగుడు, నీకు ఐదుగురు మొగులు కదా. ఇదిగో ఏటనుకుంటున్నావే, నన్ను చూసి ఎక ఎక ఎకలాడుతూ పక్క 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 నవ్వుతున్నావు. ఇగో పాంచాలి, నిన్ను నీ ఐదుగురు భర్తల్ని అధపతలానికి తొక్కేస్తా.
ఒరిజినల్ కూడా చెప్పోరా.
ఒరే ప్రాంప్టింగ్ ఇద్దరు మొత్తం బాగా చెప్పాను కూకో.
సినిమా ఫీల్డ్కి వెళ్ళాక అలవాటు అయిపోతుందిరా.
మరి కూర్చో మరి.
పోలే చెప్పాడు కదా, ప్రాణం దారా.
బా, ఎంత పెద్ద డైలాగ్ రా.
బాగా చెప్పారా.
హా, ఆయాసం వచ్చేస్తుంది, వయసు అయిపోయిందని ఇప్పుడు తెలిసి
పోన్లే, బాగుంది బాగుంది. మనమైతే చెప్పలేమురా.
ఊర విశ్వరూపం సీన్ చెప్తావు నువ్వు,
వచ్చిందిరా.
విశ్వరూపం.
ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపిస్తారు కదా,
చెప్పమంటారా? ఆడ ఆలోచన
అప్పుడు నువ్వేంటి, నీది ఒక డైలాగ్ ఉంది కదా ఏమన్నా
చెప్తాను కావాలి
ఆడదే మెయిన్.
ఏ చెప్పు.
నేను చెప్తాను. నేను చెప్పిన తర్వాత నేను విశ్వరూపం చూపిస్తాను, నువ్వు ధృతరాష్ట్రుడు ఎలా చెప్పాలి, ఓకేనా?
అప్పుడు చెప్పు. ఓకేరా, జ్ఞాపకం పెట్టుకొని చెప్తాను.
రైట్ రైట్.
ఆహాహా, ఏంటి శ్రీకృష్ణ
పెద్దలారా, సభకొచ్చిన పెద్ద మనుషులారా, నానిప్పుడు విశ్వరూపం చూపించేస్తాను, దండాలు ఇట్టేసుకోండి.
ఓ నువ్వు విశ్వరూపం చూపించేస్తే నానేలా చూస్తారా? ఏడు కట్టేసావు గంటలు తీరా.
ఓ నీ కళ్ళ గంతలు ఇప్పాలి కదా, దా దా దా.
ప్రజలారా, మళ్ళీ ನಾನು రెండోసారి యేసుప్రభు చూపించేస్తున్నాను, బేగా వచ్చి దండాలు పెట్టేసుకోండి.
ఏటి శ్రీకృష్ణుడు సోకు, అందుకే ఆడవాళ్ళకి ఈడంత తెగరోకు. అరిగిపోయిన తలగడ్డ దీంట్లో సాతి, మీసాలు తీసిన పేడిమూతి, ములంకర్లాంటి చేతులు, ఎండుకర్రలాంటి కాళ్ళు.
అమ్మ
ఓరు బాబు, నీ రూపాన్ని చూసి నీ కళ్ళతోటి, ఈ పాడు రూపాన్ని చూసి నీ కళ్ళతో, సారీ సారీ రే, ఈ నీ రూపాన్ని చూసిన కళ్ళతోటి ఈ పాడు రూపాన్ని చూడండి రా. ఎన్న నక్కలు తీసుకురా బాబు, నక్కలు తీసుకో.
బేగెళ్ళి కుర్చీలో కూకుని పో, లేకపోతే మెట్లు తన్నీసుకోగలవు.
ఓకే
ఎలా ఉందిరా నీకు అక్కడ hyderabad?
నాకు పర్లేదురా, బాగుంది, హ్యాపీ.
నీకేంట్రా డిఫరెన్స్ ఏమనిపిస్తుంది మనం థియేటర్కి? స్టేజ్ చాలా చేసావు, మళ్ళీ ప్రత్యేకించి నీకు చాలామంది బోల్డు మంది అందరూ నిన్ను అడిగారు, క్వశ్చన్ చేశారు.
దానికి
అంటే మేము చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న వ్యక్తులుగా మేము తెలుసుకోవాలనుకున్న విషయం ఏంటంటే, అసలు స్టేజ్ యాక్టింగ్కి సినిమా యాక్టింగ్ ఏంటి డిఫరెన్స్ కనిపిస్తుంది నీకు?
తేడా ఏంటి చెప్పరా?
చాలా తేడా ఉందిరా.
ఏంటిది, ఏం ఫీల్ అవుతుంది, ఎట్లా ఫీల్ అవుతుంది?
స్టేజ్ యాక్టింగ్ అనేసరికి సినిమా వాళ్ళకి ఒక చిన్న చూపు ఫస్ట్, ఎందుకంటే వీళ్ళు ఓవర్ ఎక్స్ప్రెషన్ ఇస్తారు అనేటటువంటి ఒక ఫీలింగ్. కానీ సరైన పాత్రని పోషించగలిగింది మళ్ళీ స్టేజ్ నుండి వచ్చిన నటుడే అని చెప్పేసి వాళ్ళు తెలుసుకొని బాధపడతారు.
అంటే నేను ఈ క్వశ్చన్ మళ్ళీ నేను ఆపుతున్నాను. ఉదాహరణకు ఒక కోట శ్రీనివాసరావు దగ్గర నుంచి, లేకపోతే నూతన్ ప్రసాద్ దగ్గర నుంచి, ఒక పాతకాలం గుమ్మడి దగ్గర నుంచి, వీళ్ళందరూ స్టేజ్ ఆర్టిస్టులు.
చాలామంది ఉన్నారు. పిఎల్ నారాయణ గారు కానీ,
పిఎల్ నారాయణ అవ్వచ్చు, నెక్స్ట్ మన సుత్తివేలు అవ్వచ్చు, ముఖ్యంగా
సుత్తివేలు గారు కానీ, వంకాయల సత్యనారాయణ గారు,
బాగా
బ్రహ్మానందం అవ్వచ్చు,
బ్రహ్మానందం గారు.
విలువైన వాళ్ళందరూ కూడా స్టేజ్ ఆర్టిస్టులే,
వీళ్ళందరూ స్టేజ్ ఆర్టిస్టులే. సో
మ్యాక్సిమం ఇప్పుడు ఉన్నోళ్ళు నిలబెట్టుకున్న వాళ్ళు అందరూ స్టేజ్ ఆర్టిస్టులే.
స్టేజ్ ఆర్టిస్టులే కదా.
కదా.
కానీ ఇప్పుడు కొంతమంది స్టేజ్ ఆర్టిస్టులు పేర్లు వద్దులే, బాధపడతారు పెద్దవాళ్ళు మనం చెప్పుకుంటే.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళు క్లిక్ అవ్వలే. అంటే నాటక రంగంలో మహా దిట్టలో వీళ్ళు నాటక పరిషత్తుకు వస్తున్నారు అంటే అన్నీ వాళ్ళే కొట్టుకుపోతారు అనుకునేటటువంటి మహామహానటులు కెమెరా ముందు బొక్కబార్ల పడ్డారు.
బొక్కబార్లో పడ్డారు. ఓకే
అది కరెక్టేరా.
కారణం ఏంటంటే ఒక మోసం నుండి బయటకు రాకపోవడం.
ఓకే.
సినిమా వెర్షన్ వేరు, నాటకం వెర్షన్ వేరు. నాటకం అనేది ఆఖరి ప్రేక్షకుడు వరకు కూడా వినిపించాలనే తాపత్రయంతో పెట్టినటువంటి డైలాగ్ షౌటింగు సినిమాకి పనికిరాదు.
అంటే ఓన్లీ డైలాగ్ షౌటింగే కాకుండా ఆంగికం ఆంగికం
ఆహార్యం కూడా, ఆహార్యం, ఆంగికం,
ఆంగికం
ఆంగికం ఇవన్నీ
ఆహారం కూడా భారీగా ఉంటుంది, ఆంగికం ఎక్కువగా ఉంటుంది.
ఉంటుంది.
ఉదాహరణకి క్లోజప్లో పెడతారు, ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా అని అడగాలి, ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా అని అనాలి, నాటకం వాడు అంటాడు.
అని అంటాడు. ఆ అలవాటు ఎక్కడ పనిచేయదు.
అదేమవుద్ది, ఇక్కడ కట్ అయిపోద్ది, అది పనిచేయదు.
అది
ఆ బాణీని వరవడుచుకోగలిగినోడు ఎవడైనా ఉంటే, ట్రాన్స్ఫర్ చేసుకోగలిగితే అసలు నాటక రంగంలో ఉన్నటువంటి నటుడికి సినిమా రంగం నటుడికి పోలికే ఉండకుండా పోతుంది.
ఓకే.
అద్భుతంగా ప్లెచ్ అవుతారు. ఈరోజు కోట శ్రీనివాసరావు గారు కానీ, బ్రహ్మానందం గారు కానీ, గుమ్మడి గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ, వీళ్ళందరూ నాటక రంగం నుండి వచ్చినా ఈ నాటక రంగాన్ని సినిమాకు అనుగుణించుకున్నారు వాళ్ళు.
బాగా చెప్పండి, కరెక్టే కరెక్టే.
అందువల్ల ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న వ్యక్తులు నాటకం నుండి వచ్చేవాళ్ళు ఏంటంటే కొద్దిగా ఈయన బాగా పేరున్న వ్యక్తి, ఓ 2 పరిషత్తుల్లో బెస్ట్ యాక్టర్ అయినసరికి నటన అంటే ఇదే, పక్కకి వెళ్ళి డైరెక్టర్ని తిడతాడు. ఆడికేం తెలుసండి డైలాగులు, మేము చెప్తూ ఉంటే కాదంటే ఆడికి మాడ్యులేషన్ తెలుసా అని అంటాడు. మధ్యలో అలిగి వచ్చేసిన మన మహానటులు ఉన్నారు. మన
అంటే నాకు కూడా ఒక డౌట్ ఉంది, ఎవరైతే స్టేజ్ ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళని డెఫినెట్గా ఇందా నువ్వు అన్నట్టుగా ఈ డైరెక్ట్లో అబ్బా స్టేజ్ ఆర్టిస్ట్తో పడలేమరా బాబు ఫీలింగ్ ఉందట hyderabad ఇండస్ట్రీలో.
బాగా బాగా నా అభిప్రాయం అంటే నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు అది.
దాని మీద నీ అభిప్రాయం?
ఎందుకంటే మనం ప్రదర్శించేటప్పుడు నేను సినిమాటిక్గానే చేస్తాను కాబట్టి, న్యాచురాలిటీని అనుసరించుకుంటాను కాబట్టి నాతో ఎప్పుడు ఎవరు ఇబ్బంది పడి మీరు స్టేజ్ నటుడు కూడా ఎవరు అడగలే.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని సినిమాలు చేస్తుంటావు?
నేను ఇప్పుడు 136 సినిమాలు చేశాను.
మంచి క్యారెక్టర్ నీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటి?
బాగా నచ్చిన క్యారెక్టర్ అంటే నాకు లైఫ్ ఇచ్చిందే చెప్పుకోవాలి కదా, బస్ స్టాప్ మారుతి గారు మాకు గాడ్ ఫాదర్.
అవును, మారుతి గారు. ఓకే
ఇప్పటికీ నా సెల్లో గాడ్ ఫాదర్ అనే ఫీడ్ చేసుకుంటాను కానీ మారుతి అని ఉండదు.
okay okay fine.
Maruti అని పేరు ఉచ్చరించడానికి కూడా నేను గౌరవిస్తాను, అర్థమైనా?
ఓకే
సో ఆ సినిమా తర్వాత నాకు లైఫ్.
ఓకే
ఆ తర్వాత సుకుమార్ గారు రంగస్థలం నన్ను ఒక స్థాయికి పెంచింది, ఒక స్థాయిని అంటే అమౌంట్ రూపాన్ని కానీ క్యారెక్టర్లు ఇచ్చిన రూపాన్ని కానీ అక్కడి నుంచి ఒక స్థాయికి పెంచింది.
ఓకే.
నన్ను మొదట పరిచయం చేసిన మరి సునీల్ కుమార్ రెడ్డి గారిని నేను వదిలేయకూడదు కాబట్టి సినిమా రంగానికి నన్ను వద్దు వద్దు అంటే బలవంతంగా తీసుకెళ్ళాడు. మీకు తెలుసుగా మనం అందరం సినిమా అంటే చూడడం వరకు, దాని గురించి మాట్లాడుకోవడం వరకే కానీ
అవును
అటువంటి ఎందుకు చేస్తుంది
అవును
ఎప్పుడు సినిమాల్లోకి వెళ్దాం వాళ్ళు చేసే నటన ఏమిట్రా అనే పొగరులోనే ఉండేవాళ్ళం మనం చిన్నప్పటి నుండి కూడా.
అవును అవును.
అదే దాంట్లో ఉన్నప్పుడు నన్ను ఒకసారి నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి హెల్ప్ కావాలండి అని ఆయన తీసుకెళ్ళడం, తీసుకెళ్ళి వేషం ఇవ్వడం, ఆ వేషం ఇచ్చిన తర్వాత ఆ తర్వాత కాంచి వేషాలు రావడం, మారుతి గారేమో నన్ను పిలిచి వేషం ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి.
ఓకే ఓకే okay ఓకే ఓకే
తర్వాత అది చూసిన తర్వాత సుకుమార్ గారు ఒక సినిమా ఇండస్ట్రీలో ఒకటి ఉందిరా, ఓపిక ఉండాలి, నిరీక్షణ ఉండాలి, మెయిన్ టాలెంట్ ఉండాలి.
ఓకే ఓకే
నా కూతురు పెళ్ళికి కూడా డేట్ కమిట్ అయ్యామంటే వాళ్ళు కళ్ళ వెళ్ళ పడి వాళ్ళు కనికరిస్తే బతిమాలు రావాలి కానీ లేకపోతే రాలేని పరిస్థితి.
okay okay.
ఆ డేట్లోనే.
అందుచేత మేము ఎక్కడికి వెళ్ళలేము, ఒక కమిట్మెంట్కి వస్తాము అని చెప్పలేము.
ఇప్పుడు ప్రొఫెషనల్గా నువ్వు ఒక సివిల్ ఇంజనీర్వి,
అవును
అది వదిలేసావు రకరకాల కారణాలు. నా మొదటి నుంచి నీకు ఆ దుబ్బు తెగలు ఉంది కదా,
ఒకటి కింద పనిచేయడం ఇష్టం లేక.
అవును అవును. అది ఎవరికి తల వంచకు ఆ
ఎవరికి తలంచను ఈ సొల్లు అంత ఉంటుంది కదా దగ్గర ఈ సొల్లు
శాబాష్.
పాటలు ఉంటాయి.
కాబట్టి నువ్వు అది వదిలిపెడద్దు.
అవును.
వదిలిపెడద్దు. చిన్నప్పటి నుంచి నాటకాలు వేస్తాం, నాటకాలు వదలకుండా వేసుకుంటూ వెళ్ళు, ఫీల్డ్కి వెళ్ళు. ఆ ఫీల్డ్లోకి వెళ్ళి అని చెప్పేసి ఒక 10 సంవత్సరాలు అయిపోయి ఉంటుందా?
ఇప్పటికే 12 ఏళ్ళు అయింది.
12 years అయింది. సో 12 yearsలో ఎందుకు వచ్చాను రా బాబు ఫీల్డ్కి అనే ఫీలింగ్ వచ్చింది కానీ
ఇప్పటికీ వస్తూనే ఉంటుంది, ఇప్పటికీ వస్తూనే ఉంటుంది.
ఎందుకని?
అది సాటిస్ఫాక్షన్ లేని జాబ్ అండి.
సాటిస్ఫాక్షన్ లేని జాబు.
అంటే నువ్వు
అంటే ఇప్పుడు నటుడు అనేవాడికి, స్టేజ్ నటుడికో లేకపోతే వేరే నటుడికో ఎలాగైనా సరే ఒక భారీ ఎత్తున డైలాగులు చెప్పాలి, నవరసాలని పోషించగలిగే పాత్రలు కావాలి అని అనుకుంటా.
సరే, నిన్ను ఆపుతున్నాను. ఒకసారి ఎల్బి శ్రీరామ్ గారు రాసిన ఉష్కాకి నాటకం చేశాను.
అవును,
అందులో రాజకీయ నాయకుడు క్యారెక్టర్ చేసావు. నాకు తెలుసు అర డజన్ డజన్ వరకు నీకు దానికి బెస్ట్ విలన్లు వచ్చాయి.
వచ్చాయి.
ఒకసారి సరదా మా కోసం డైలాగ్ చెప్పరా బాబు. ఇది దక్కితే నెల రోజుల పాటు కట్టబడి సంపాదించుకున్న బాబు అన్న ఆ బాబు దక్కల, లేకపోతే దొరికి నాకు దక్కల, మధ్యలో మీరెవరు బాబు?
నేనెవర్నో తెలుసుకోవాలనుకుంటున్నావురా? సర్వాంతర యామిన్రా నేను. వ్యాపార ఆకాశంలో కాకి నుంచి డేగ దాకా కనపడ్డ ప్రతిదాన్ని తన్నుకుపోయే వీర విహాంగాన్ని రా. ఉద్యోగపు సముద్రంలో ముచ్చుపు చిప్ప నుండి తిమింగలం వరకు తినిమింగేగల తిమింగల గలాన్ని రా. రాజకీయ అరణ్యంలో కుందేలు నుంచి మత్తేబం దాకా, పిల్ల జంతువు నుంచి క్రూర మృగం దాకా వేటాడే క్రూరాతి క్రూర మృగాన్ని రా. ఎవరిని కానురా నేను. ఉన్నత ఉద్యోగిని, ఉత్తమ వ్యాపారిని, మహామాత్యుణ్ణి, స్వార్థ జీవిని, అవకాశవాదిని, రాజకీయాన్ని.
చూడాడు.
అబ్బా ఒరే, ఇంక నేను చేయలేను రా అనుకోకు. కావాలంటే ఇంకోసారి కూర్చున్నప్పుడు మొత్తం అందరీ చేసి చూపిస్తాను మిమిక్రీ ఇవన్నీ.
సరేరా,
సరే సరే, టైం కూడా అవుతుంది.
ఓకే ఓకే ఓకే, సరే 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 సరే.
ఏం లేదు, అందులోనూ కొంచెం పెద్ద డైలాగ్ కూడా చెప్పించు, ఆయాస వచ్చింది.
పోలేరా రే, ఛానల్ కలిసినందుకు మా ఆనందం తెచ్చావురా.
కఫం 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 రా.
పోలే కప్ప ఏదోటి.
ఫోన్లే,
తర్వాత మళ్ళీ ఇప్పుడు మిమిక్రీ పెట్టకరమని
ఓకేరా. ఫ్రెండ్షిప్ డే రోజు భలే మళ్ళీ వచ్చావు, వచ్చా హ్యాపీగాను
అందాం. ఈ ఫ్రెండ్షిప్ డే హ్యాపీగా ఛానళ్ళకి కలిసాం, హ్యాపీగా మళ్ళీ 60 నుంచి 16కి వెళ్ళాం, 60 to 16
అవునరా భయ్య.
తీసుకెళ్ళాం.
అబ్బా తీసుకెళ్ళారా, మనకి టాలెంట్ ఉంది.
తీసుకెళ్ళాం.
60లో 20కి తీసుకెళ్ళాం.
అది నీ వల్లేనరా, నీ వల్లే.
Very good very good very good, thank you.
చాలా thanks రా మనీ. అప్పుడు గురువుగా, ఇప్పుడు డైరెక్టర్గా, ఇప్పుడు లీడ్ చేస్తూ నా గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇంకా తిట్టినా బాధ అనిపించలేదు,
ఎందుకు మేము తిడితే నువ్వు బాధపడతారా?
బాధ అనిపించలేదు అంటే ఈడేటర్ ఫీల్ అయిపోతున్నాడు.
ఇప్పుడు మేము తిడితే బాధపడతావేట్రా నువ్వు?
ఆడన్నది నీ అబ్బా, ఆడన్నది తిట్టినా బాధ అనిపించలేదు అంటండి.
మాయిరా.
ఇంక చెవుడు కూడా వచ్చింది, ఇది కూడా వచ్చిందా?
ఆహా పోలే, సారీరా సారీరా భయ్య, మరి వయసు అయిపోతుంది కదరా.
ఓకే ఒప్పుకున్నాడు.
నేను యంగ్గా ఉన్నాను అనుకో.
సరే, యంగ్స్టర్స్కి ఫ్రెండ్షిప్ కోసం నీ సందేశం చెప్పరా బాబాయ్ కన్నా.
సరే కానీ ఏం లేదు, స్నేహానికి వయసుతో సంబంధం లేదు.
చెప్పరా బాబాయ్గా.
ఏ వయసులోనైనా సరే హాయిగా స్నేహితుల మధ్య గడిపినంత ఆనందంగా ఎవరు గడపలేరు. నేను చెప్పేది ఏంటంటే వయసులో ఉన్న కుర్రాళ్ళకి స్నేహం గురించి చెప్పక్కర్లేదు, మనం వాళ్ళకి తెలిసి ఎలాగ ఎంజాయ్ చేయాలో ఫ్రెండ్షిప్ అంటే.
అవునవునవును.
కానీ బాధ్యతలతో విసిగిపోయి బ్రతుకు మీద రాజీ పడుతూ రాజీ పడి బతుకుతున్నటువంటి మనలాంటి వయస్కులకి ఏంటంటే, ఇందాక కథ చెప్పారు ఎవరో డాక్టర్ అంటున్నారు, చెప్తాడు ఆయన, మీరు మీ సహ వయసులో ఉన్న వాళ్ళతో సరదాగా గడపండి, మీకు బ్రహ్మాండమైన ఆరోగ్యం, హ్యాపీగా ఉంటుంది.
నేను చెప్తాను కావాలి మళ్ళీ.
నా హెల్త్ సీక్రెట్ అదే. ఎప్పుడు ఫ్రెండ్స్ మధ్య నేను హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ హ్యాపీగా గడుపుతూ ఉంటాను. ఏ బాధలు బందీలు పెట్టుకోను, మనశ్శాంతిగా బతుకుతాను. మనస్సు బాగోలేదు అనుకుంటే నా ప్రియమైన స్నేహితులకి వీళ్ళిద్దరూ నా చిన్న ప్రియమైన ఊర నీ పేరు చెప్తే ఆడు ఏడుస్తాడు రా.
ఎవడు చెప్పు, పేర్లు చెప్పు, ఎవడీడు మణిగాడు చెప్పు, పేర్లు చెప్పు, ఆడి పేరు చెప్పుకుంటున్నాను.
మరి నాకు చెప్పు. చెప్పవా?
ఈడు ప్రాణ స్నేహితుడు, నువ్వు ప్రియమైన స్నేహితుడివి, ఓకేనా?
Biscuit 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 biscuit.
వేసాడు అమ్మ రే, నీకు పోలేదురా.
సో నాకు ఎప్పుడైనా బాధ అనిపించింది మీ ఇద్దరికే కదరా చేస్తాను, ఎవరికైనా చేస్తానా?
అవును అవును.
అంతే కదా
ఈరోజు కూడా ఫ్రెండ్షిప్ డే అని చెప్పి అందుకనే వచ్చాను నేను. అరే కలుద్దాం అన్నాను, నాకు టైం కేటాయించారు, చాలా సంతోషం.
Thanks రా బాబు.
ఇది మళ్ళీ ఈ సంవత్సరం అంతా కూడా మంచి నా బూస్టింగ్. నెక్స్ట్ వచ్చినప్పుడు ఇప్పుడే డ్యాన్స్ చేసేయాలన్నంత హుషారు వచ్చింది నాకు. నా డ్యాన్స్లన్నీ మీకు చూపించాలని, అలాగే ఎలాగ నీ పాటలు నాకు వినిపించావు కదా, కక్ష తీర్చుకుందాం అనుకున్నాను.
ఓకే ఓకే.
ఇప్పుడంటే ఈ ఫ్రెండ్షిప్ డే కోసం నా చిన్న పాయింట్ ఏంటంటే, ఒక చిన్న ఇన్సిడెంట్ చదివా.
నువ్వు చెప్పురా.
ఏంటిది?
ఒక కొడుకు తండ్రి చాలా డల్గా ఉన్నాడని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తారట డాక్టర్ దగ్గరికి. ఆ తండ్రి వయసు మనలాగే 60 దాటి ఉంటారనమాట. డల్గా ఉంటున్నాడట. మొత్తం స్కాన్లు ఏంటి, టీటీ స్కాన్, ఆ స్కాన్ మొత్తం అన్ని తీశారు డాక్టర్. తీసిన తర్వాత ఏం లేదండి మీ ఫాదర్కి అంటే, మరి ఏంటండి అలా డల్గా ఉంటున్నారంటే, ఏ వయసులోనైనా సరే, ముఖ్యంగా ఈ వయసులో ఫ్రెండ్స్ అన్నదే మందు. ఆయన్ని ఆయన ఫ్రెండ్స్ దగ్గర పంపించండి, అది వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించండి అని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పంపించారట. అంటే ఫ్రెండ్షిప్కి అంత వెయిట్, అంత వాల్యూ, అంత విలువ ఉందన్నమాట.
అదిరా
సో ఏ వయసులోనైనా సరే, ఇప్పుడు మన వయసు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఏం చెప్తున్నానంటే, మీరు మీ చిన్ననాటి స్నేహితులను వదులుకోకండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
జ్ఞాపకాలు నెమరేసుకోండి,
అక్కడ చెప్పు, అక్కడ చెప్పు.
జ్ఞాపకాలు నెమరేసుకోండి.
సో ఇక్కడ నేను ప్రేక్షకులందరికీ చెప్పే పాయింట్ ఏంటంటే, నా news grid నుంచి ఈ వయసులో మీరందరూ కూడా మీ చిన్ననాటి స్నేహితుల్ని వదులుకోకండి, వాళ్ళని కలవండి, ఎంతో ఆనందంగా హాయిగా మరింతకాలం మరింతకాలం మీకు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఆనందాన్ని అందించండి. ఇదే నేను చెప్పాలనుకున్న పాయింట్.
బాగున్నారు.
మమ్మల్ని చూసాకైనా మీరు స్నేహానికి ఎలాగ ఉండాలి.
మీరు కూడా
ఆయనకి 63, నాకు 63, వీడికి 60.
ఏ వయసులో అయినా సరే, ఏ వయసులో అయినా సరే స్నేహానికి
ఆ వయసు 60 దాటాం. ఈ రోజుకి మేము 16 ఏళ్ళ కుర్రాళ్ళ కన్నా హుషారుగా ఉండగలమంటే సాధన ఏంటంటే, వీలైనంత వరకు కూడా మేము ఒకరినొకరు పలకరించుకుంటే ఫోన్లోను కూడా అర్ధరాత్రి పూట 2 పెగలేసుకొని మా కళా ప్రదర్శనల్ని ప్రదర్శించుకుంటూ ఉంటాం.
మాకు ఆర్థిక సమస్యలున్నా, ఇబ్బందులున్నా, ఎన్నున్నా ఎప్పుడు నవ్వుతూ తిరుగుతూ ఉంటాం మేము ఏ వయసులో కూడా.
మా పిల్లలు పక్కనున్నా మాకు ఇబ్బంది లేకుండా హ్యాపీగా బతుకుతాం. కాబట్టి మీరు అలాగే చిన్నారి స్నేహితులను వదులుకోకండి, వాళ్ళతో జ్ఞాపకాలు పంచుకోండి. ఆ ఆనందం, ఆ ఇచ్చినటువంటి బూస్టింగ్ ఎంత గొప్పదన్నది మీకు తెలుస్తుంది. Everybody happy friendship day.
Happy friendship day.